పాటుగా మరో ప్రధాన అంశానికి మీరు చాలా రకాలుగా మాట్లాడతారు కదా ఇప్పుడు చెప్పండి కరెంటు మీద ఏ రోజైతే కేసీఆర్ మీద ఒక రకమైన లేఖ వచ్చి తన మీద ఎంక్వైరీ అని ఒక కమిషన్ వేసి దానికి జస్టిస్ నర్సింహారెడ్డిని వేసినప్పుడే నాకు ఒక అనుమానం వచ్చింది ఇదేదో ఉన్నది దీని వెనుక ఇది బయటికి కనిపించే తెల్ల పేపర్ కాదు దీని వెనక పెద్ద మ్యాటరే ఉన్నది దానికి ఒక పెద్ద బుక్కే ఉన్నది దాంట్లో ఏదో జరుగుతుంది అనుకున్నా ఏం జరుగుతుందో చూద్దాం తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే మనం వెళ్ళిపోం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు నిరంతరాయంగా చూస్తూనే ఉన్నాం దీని వెనక ఏదో పెద్ద కథనే ఉన్నది అనుకున్నా పెద్ద కథనే బయటపడ్డది అప్ అచ్చెచ్చిన ఆంబోతు అంటాం కదా అట్లా ఒక పెద్ద కుట్ర జరిగింది తెలంగాణ మీద ఓ పక్కన కేసీఆర్ మీద విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి జస్టిస్ నర్సింహన్ రెడ్డి కమిషన్ ఏసీలు అదే నరసింహారెడ్డి వాళ్ళ సతీమణి గారు ఇదే ఓయి భూములను కబ్జా చేస్తున్నదంటే అప్పటి ఇప్పటి మంత్రులు అప్పటి వాళ్ళు అందరూ పోయి అక్కడికి పోయి ధర్నా చేసేరు కూలగొచ్చిరు ఎందుకు ఇచ్చిర్రు ఏం కథ అనేది చూశాలు దాని తర్వాత ఇంకొక అంశం కూడా మీకు చూడాలి ఏంటిది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా చాలా క్లారిటీగా చెప్తా ఉన్నా ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు కదా కరెంటు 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 ఏమైపోతున్నది కరెంటు అరే తెలంగాణ రాష్ట్రంలో నిరంతరాయంగా కేసీఆర్ కరెంటు ఇచ్చిండు ఇప్పుడు ఇన్వేటర్లు వస్తానే మళ్ళీ సోలార్లు వస్తున్నాయి ఇది ఎక్కడి పంచాయతీ అనేది చాలామంది కాల్ చేస్తున్నారు నాకు నా ఫోన్ నెంబర్కు డబల్ నైన్ జీరో ఎయిట్ ఫైవ్ సెవెన్ టూ త్రిబుల్ సిక్స్ నెంబర్ నాన్ స్టాప్ కాల్ చేస్తూ ఉన్నారు నేను కొన్ని సందర్భాలలో ఎత్తలేకపోతున్నా ఎందుకంటే నా చేతిలో పవర్ లేదు నా చేతిలో నేను ప్రశ్నించే అంత కనుక నేను చేయాల్సిన అంత చేస్తున్నాను నేను పెట్టాల్సిన ఎఫర్ట్స్ మొత్తం పెడుతున్నా కానీ ఇక్కడ జరుగుతున్న ఈ అంశాన్ని చాలా ఆశ్చర్యకరంగా బాధాకరంగా అనిపించింది నాకు ఏం జరిగింది అని ఆరాధితే ఇది బయటకు వచ్చింది కుంభకోణం ఎస్ ఇక్కడ తెలంగాణలో నిరంతరాయంగా విద్యుత్ ఉండే ఆ విద్యుత్ ఏమైపోయింది అని నేను ఆలోచించిన ఎందుకు కరెంటు కష్టాలు వస్తున్నాయని ఆలోచించిన ఒక్కొక్కటిగా కూడా మీ అందరికీ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ గుర్తుండాలి మొన్నటి వరకు కేఎఫ్ అంటే కింగ్ఫిషర్ అనేది మద్యం బీర్లు ఉండేది ఆ బీర్ల షార్టేజీకి కారణం ఏంటి అనేది ఆరా తీస్తే బూమ్ బూమ్ హంటర్ బిర్యానీ బీర్లు అంటూ కొత్త బ్రాండ్లను ఏవైతే మధ్యప్రదేశ్ మహారాష్ట్ర రాష్ట్రంలో దాదాపుగా ఇరవై నాలుగు మంది ప్రాణాలు బలి కొన్న ఆ బీర్లను ఇక్కడ ఆ పెట్టడానికి ప్రయత్నం జరిగిల్లు దాని తర్వాత అది ప్రజలు వ్యతిరేకించడంతో తీవ్ర స్థాయిలో వాపస్ తీసుకున్నారు అయిపోయింది దాని తర్వాత నేనేం ఆలోచించిన అంటే ఎందుకు కరెంటు విషయంలో కేసీఆర్ అంత టార్గెట్ చేస్తున్నారు దీని ఎనుకో పెద్ద భారీ కుట్ర ఉంది అంటే ఇగో ఇది బయటపడ్డదు ఆ దానికి మన పవర్ అర్థమైందా ఇప్పుడు ఎవరి చేతిలో ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నదో నాకు చెప్పాలి మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలందరి ప్రశ్న ఇది నేను అందరిని అడుగుతా ఉన్నా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన రేవంత్ రెడ్డి చేతిలో ఉందా ఢిల్లీ చేతిలో ఉందా సిబిఎం చేతిలో ఉందా ప్రధాని నరేంద్ర మోడీ చేతిలో ఉందా ఎవరి చేతిలో ఉంది అని చెప్పాలి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి మంత్రులు ఓకే అది యాక్సెప్టబుల్ కానీ ఆధానికే ఎందుకు మన పవర్ ఇవ్వాలి పది సంవత్సరాల పాటు నిరంతరాయంగా మనం పవర్ మొత్తం వినియోగం మంచిగానే సప్లై చేసిండు కదా కేసీఆర్ ఈ రోజు ఆధాని అనే వ్యక్తి ఎందుకు మన తెలంగాణలో చొరబాటు జరుగుతున్నారు మీకు తెలుసో లేదో భవిష్యత్తులో ఇదే ఆదానీ చేతిలో తెలంగాణలో ఒక జిల్లాలో మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా గందరగోళం నెలకొనే పరిస్థితులు వస్తాయి ఇది రాసి పెట్టుకోర్రి నేను చెప్తా ఉన్నా భారత రాజ్యాంగం ఎట్లా లిఖించబడి ఉందో మన తెలంగాణ సంపద మీద మన తెలంగాణ ఆ కు సంపద మీద మన రాష్ట్రం మీద కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి ఆదానికి పవరట ఆదానికి మన కరెంట్ ఇచ్చేస్తున్నాం ఒకసారి చూడాలి విద్యుత్ ప్రవేటీకరణ దిశగా రేవంత్ సర్కార్ అడుగులు అర్థమైందా ఇత్తు ఒకటేస్తే మొక్క ఇంకోటి మొలవది మనం ఏదైతే గదే మొలుస్తుంది ఈడ కూడా గదే జరుగుతుంది వాళ్ళ యొక్క లాభీ ఎట్లా జరుగుతున్నాయని చూడండి మీరు అందరూ పైలట్ ప్రాజెక్ట్ గా హైదరాబాద్ పాతబస్తీ బిల్డింగ్ పైలెట్ ప్రాజెక్ట్